సిటీ న్యూస్కి స్వాగతం.
సమ్మెకు అన్ని పార్టీల కార్మికులు, అన్ని రాజకీయ పార్టీల కార్మిక వర్గాలు పదహారో తారీఖు నాడు ఈ యొక్క సమ్మెను విజయవంతం చేసడానికి ఈ యొక్క కడపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక శక్తి అతి పెద్ద గొప్పది. ఈ యొక్క కార్మిక శక్తిని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నష్టం చేసే ఆలోచనలో ఉన్నది కాబట్టినే ఈనాడు ఈ కార్మికులంతా ఏకమై ఏకపక్షంగా సమ్మెకు దిగటం జరుగుతుంది. దీన్ని విజయవంతం చేసి కేంద్రం నుంచి రావాల్సిన కార్మికులకు న్యాయం జరగవలసినటువంటి పోరాటంలో ఇంకా ముందుకు కొనసాగి ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క కార్మికుల శక్తిని, ఈ యొక్క కార్మికుల కోరికలను నెరవేరేదాకా ఈ యొక్క సమ్మెలు, పోరాటాలు, ఈ యొక్క ధర్నాలు జరుగుతూనే ఉంటాయని సభాముఖంగా తెలియపరచడం జరిగింది.
కార్మిక greater Warangal corporation I N T U C greater committee పక్షాన ఈ రోజు పదహారో తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలనే కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము కార్మికులకు అనేక విధాల నష్టమే చేస్తున్నది కానీ లాభం చేస్తలేదు. కాబట్టి దాని మీద అన్ని కార్మిక సంఘాల ఐక్య ఆధ్వర్యంలో పదహారో తారీఖు భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ కలిసి సమ్మె చేయడం జరుగుతుంది. ఈ సమ్మెను మా మున్సిపల్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనం కోరడం అవుతున్నది. అదేవిధంగా ఎనిమిదో తారీఖు డిస్లాండ్ ఫంక్షన్ వల్ల మన సమ్మె సద జిల్లా సదస్సు ఉంది, దాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఐఎన్టీయూసీ గ్రేటర్ అధ్యక్షుడు పాషం రవి.